అయితే చాలా మందికి ఒక డౌట్ ఉందన్నమాట, బ్రో జాను వదిన ప్రెగ్నెంటా, బ్రో జాను వదిన ప్రెగ్నెంటా, దాని గురించి మాకు అప్డేట్ ఇవ్వండి, దాని గురించి చెప్పండి. ఏ వీడియో పెట్టినా ఫస్ట్ జాను వదిన ప్రెగ్నెంటా కాదా, ఫస్ట్ జాను వదిన ప్రెగ్నెంటా కాదా దాని గురించి చెప్పురి అని అంటారు. మీ దగ్గర ఒక విషయం దాచినాము, మీ దగ్గర ఒక విషయం దాచినాము,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అది చెప్పొద్దు అనుకున్నాము, అది బయటపడ్డది. జాను వదిన ప్రెగ్నెంటా కాదా అని అడుగుతున్నారు కదా. సో జాను వదిన అప్పుడు ప్రెగ్నెంటే ప్రెగ్నెంటే.
నాకు ఏమవుతుందో తెలుతలేదు. తల్లికి బిడ్డకు దూరం చేయాల్సి వస్తుంది. తల్లికి బిడ్డకు దూరం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే జానుకు ఒక సెవెన్ డేస్ అంటే ఎయిట్ ఎయిట్ సెవెన్ డేస్ నుంచి జానుకు కొంచెం డల్గా ఉంటుంది, ఫీవర్ వస్తుంది, అలాగే బాడీ పెయిన్స్ వస్తున్నాయి. ఎన్ని ఇంజెక్షన్స్ వేయించినా ఎన్ని టాబ్లెట్లు వాడినా అంతే ఏం యూజ్ లేదు, అలానే ఉంటుంది. ఏం చేయాలన్నా కూడా అర్థమవుతలేదు, తనకి ఏమవుతుందో అన్నది కూడా అర్థమవుతలేదు. నైట్ నైటు తను అవస్థ పడితే నాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇక జాను వల్ల జాహ్నవి పాపకు కూడా ఫీవర్ వస్తుంది. దాదాపుగా జాను పాపకి ఫోర్ డేస్ నుంచి ఫుల్ ఫీవరు. అమ్మ చూసి ఏమన్నదంటే జాను దగ్గర ఉంచకురా పాపని, తనకి ఫీవర్ దీనికి ఫీవర్ అంటే ఇంకెక్కువ అవుతుంది అంటే దాదాపు ఒక త్రీ డేస్ నుంచి అయితే జానుని జాహ్నవి పాప దగ్గర ఉంచుతా, జాహ్నవి పాపని జాను దగ్గర ఉంచుతలేమన్నమాట. ఇక ఈరోజు అయితే జానుని హాస్పిటల్ తీసుకుపోతున్నా, టెస్ట్లు చేయిస్తా, ఏమవుతుందో ఏమో అర్థమవుతలేదు. అద్దు అద్దు అని అంటుంది, ఎందుకు వద్దు మళ్ళీ పైసలు ఖర్చు అవుతాయి అని అంటుంది. ఇక గోరంతలమైన గోరంతలు వేసుకోవాలి, దొడ్డట్ల దాకా తెచ్చుకోవద్దని మా అమ్మ చెప్పింది. సో అందుకనే పోయి టెస్ట్లు చేయించడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇక ఎందుకైనా మంచిదే. ఇక జాహ్నవి పాపని మా అన్న వాళ్ళ ఇంటికాడ విడిచిపెట్టి వెళ్తాం, ఇంటికాడ విడిచిపెట్టి వెళ్తాం. ఈరోజు అడ్మిట్ ఉండమంటారు కావచ్చు అని అనిపిస్తుంది. ఇక జాహ్నవి పాప ఇన్న ఉంటుంది, మేము ఆడుంటాం. ఇక జాహ్నవి పాప ఇన్న ఉంటుంది, మేము ఆడుంటాం. తల్లికి బిడ్డకు దూరం చేయాల్సి వస్తుంది, బాధ అనిపిస్తుంది నాకైతే. జానీ ఇక జాను అయితే జానుని అయితే హాస్పిటల్ తీసుకుపోతున్నాం, అమ్మ నేను జాను. ఏం చెప్తారు డాక్టర్స్, ఏడ వీడియో తీస్తాను అనుకుంటున్నా, టెస్ట్ చేసేటప్పుడు రానిస్తారు రానియరు చూద్దాం.
మమ్మీ పోదాం పా, ఇక తోలుకోతున్నా సార్.
ఇక జాహ్నవి పాపనైతే మా మా పెద్దవదిన అయితే తీసుకుపోతుంది. జానీ బాయ్, నీకేం తెలుసు.
బాయ్.
ఇక జాను ఏమవుతుందేమో, వదినా జాగ్రత్త, మంచిగా చూసుకో.
నాకు తెలియదు ఇక.
జానీ ఏ బాయ్.
కానీ
బాయ్. జల్దిరా అమ్మా, జల్దిరా. మొత్తం బక్కగా తింటే మంచిగా ఉంటుండే, తిని లేక ఇట్లా. మా అమ్మ అయితే తాళం పెడుతుంది. అంత మంచిదేనా? అంత మంచిదేనా?
పార్వతమ్మ
ఇక మేము ముగ్గురం అయితే హాస్పిటల్కి పోతున్నాం. మొత్తం మీద అయితే ఎట్లా కొడుతుందంటే ఒడ్డు మీద నీళ్ళ నుంచి వెళ్ళి ఒడ్డు మీద చేప వచ్చి దుంకుతుంది చూడు, ఎట్లా కొట్టుకుంటుంది, అట్లా కొట్టుకుంటుంది ఇదైతే.
గిలగిల కొట్టుకుంటుంది. ఇక మినిస్టర్ దాంట్లో కూడా ఈడ సరిగా తిత్తలేదు. ఇక హాస్పిటల్కి అయితే పోయేస్తుంది.
ఎందుకే దీనికోసం ఈ రీజను, అందుకే లేట్ అవుతున్నాయి మాకైతే. ఇక మేము ఇప్పుడైతే హాస్పిటల్ వెళ్తున్నాం. ఏంది ఏం కావాలి నీకు? చంపేస్తా.
ఇవి ఏం రోజులు ఏమో తెలియట్లేదు కానీ దాదాపు మస్తు మంది అంటే మస్తు మంది హాస్పిటల్లో జాయిన్ అవుతుర్రు. బెడ్ బెడ్కి మంది ఉంటారు, ఒక్క బెడ్ కూడా ఖాళీ లేదు. చాలా మంది వస్తున్నారు. ఏం చేయాలో ఏమో ఏం అర్థం అవుతలేదు. అగో సాగర్ బ్రో ఏంది ఒకటి చెప్తాను ఒకటి ఇస్తున్నాడు, తమిళ ఒకటి పెట్టి నీది ఒకటి ఇస్తున్నాడు అనుకుంటారా? మీరు అట్లయితే ఏమనుకోకండి, నేను ఆ విషయం గురించి కూడా చెప్తా. సో ఫస్ట్ అయితే జానుకు చాలా ఫీవర్ వచ్చింది కదా, ఫీవర్ రావడం వల్ల నేనైతే చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాము. ఆ రక్త కణాలు తగ్గినాయేమో, ఏమన్నా ఏమన్నా ప్రాబ్లం వస్తుందేమో అని చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాము. ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ ప్రైవేట్ హాస్పిటల్స్ అయితే తిరిగినాము. ఎంత తిరిగినా, ఎన్ని టాబ్లెట్స్ వాడినా, ఎన్ని ఇంజక్షన్లు తీసుకున్నా, గ్లూకోజ్ ఎక్కించుకున్నా ఏం లాభం లేకుండా పోయింది. ఏమైందో ఏమో అర్థం కాలేదు. మాకు తెలిసిన వాళ్ళైతే ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కోరి మంచిగా చెక్ చేస్తుర్రు, మంచిగా చూస్తుర్రు అని అన్నారు. సో మాకు దగ్గరనే కదా, పోయేది ఏం లేదు కానీ మేమైతే హాస్పిటల్కి అయితే పోయినాం అన్నమాట. తీస్తా అనుకున్నా ఇంకా వీడియో, అందులో చాలామంది చూస్తున్నారు నా సైడ్, నాకు కొంచెం సిగ్గు సిగ్గు అనిపించింది, తీయలేకపోయినా. సో మేమైతే ఫస్ట్ అయితే అక్కడ నిల్చున్నాం అన్నమాట. అమ్మ లైన్ కట్టింది, మేము ఆడ బయట కూర్చున్నాము. ఒక సబ్స్క్రైబర్ మమ్మల్ని మీట్ అయింది, చూసి మాతో సెల్ఫీ దిగి ఇక్కడ ఏం చేస్తున్నారంటే గిట్ల గిట్ల సంగతి అని చెప్పిన. చెప్తే ఆమె కూడా అందులో వర్క్ చేస్తారట నర్స్కి. ఇక ఆమె విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్లో అన్ని టెస్టులు చేసింది, అన్ని రిజల్ట్స్ అయితే చెప్పేసింది అనమాట. అట్లా ఆమె లేకపోతే మేము చాలా అంటే చాలాసేపు వెయిట్ చేస్తుంటే మళ్ళీ టెస్ట్లకు కూడా రిపోర్ట్స్ కూడా నెక్స్ట్ డే రోజు నెక్స్ట్ డే రమ్మంటుండే. ఇక ఆమెకి చాలా thank you, ఆమె వల్ల తొందరగా అయిపోయింది.
ఈ విషయం గురించి అయితే అయిపోయింది. అంటే టెన్షన్ పడ్డాను, రక్త కణాలు గిట్ల తగ్గినాయా అది ఇది అని. అరే కనబడతలేదుగా. ఇట్లయితే అయితే ఇలా ఏమైందంటే ఎంపీ నెగిటివ్ అని ఉంది, డెంగ్యూ నెగిటివ్, వీడియోలో ఏమో వన్ పాయింట్ ఏదో వన్ ఎయిట్ డిగ్రీస్ ఏమో సంథింగ్ ఏదో ఉంది, నాకు అర్థం కాలేదు. నా ప్లేట్ సెల్స్ కూడా కరెక్టే ఉన్నాయి, బ్లడ్ కూడా కరెక్టే ఉంది, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈమె బాగా టెన్షన్ తీసుకుంటుంది, టెన్షన్ తీసుకోకని చెప్పు, అలాగే ఫ్రూట్స్ ఫుడ్ బాగా తినమని చెప్పు అని అన్నది. ఇక తినైతే తింటలేదు, ఇక తన ఇష్టం ఏమైనా చేసుకొని. చెప్పేంత వరకు అయితే చెప్తాము, చెప్పిన తర్వాత తినకపోయినా ఏం చెప్తాము, ఏం చెప్పలేము. ఇక దీని గురించి అయితే అయిపోయింది. సో మీకైతే చాలా మందికి ఒక డౌట్ ఉందన్నమాట, బ్రో జాను వదిన ప్రెగ్నెంటా, బ్రో జాను వదిన ప్రెగ్నెంటా, దాని గురించి మాకు అప్డేట్ ఇవ్వండి, దాని గురించి చెప్పండి, ఏ వీడియో పెట్టినా ఫస్ట్ జాను వదిన ప్రెగ్నెంటా కాదా దాని గురించి చెప్పురి అని అంటారు. ఇంకొకటి ఏంది, ఇంకో విషయం ఏంది, జాను వదిన ఎందుకంత బక్క అవుతుంది, జాను సిస్టర్ ఎందుకంత బక్క అవుతుంది, తింటలేదా, ఎందుకు అట్లా అవుతుంది అని అంటుంది అంటున్నారు. అదొక కామెంట్. ఇంకొకటి, మీ దగ్గర ఒక విషయం దాచినాము, మీ దగ్గర ఒక విషయం దాచినాము, అది చెప్పొద్దు అనుకున్నాము, అది బయటపడ్డది. బయటపడ్డదిగా ఆయన మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్పేద్దాము అని అనుకున్నాం. అంటే మేము ఏమనుకున్నామంటే కొద్ది రోజులు అయిన తర్వాత చెప్తాము అని అనుకున్నాము, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అయితే అట్లా జరిగిపోయింది, అన్ఎక్స్పెక్టెడ్గా అయితే అట్లా జరిగిపోయింది. ఆ విషయం కూడా చెప్తాం. ఇవన్నిటికీ సమాధానాలు అయితే ఈరోజు అయితే చెప్పేస్తామన్నమాట. సో ఫస్ట్ ఫస్ట్ ఏమైందంటే జాను వదిన ప్రెగ్నెంటా కాదా అని అడుగుతున్నారు కదా. సో జాను వదిన అప్పుడు ప్రెగ్నెంటే ప్రెగ్నెంటే అప్పుడు ఎప్పుడంటే ఒక three months back Jaanu pregnant అని వీడియో పెట్టడం గుర్తుందా? ఆ వీడియోలో ఏమైందంటే జాను యాక్చువల్లీ ప్రెగ్నెంటే. సో అమ్మ ఏమైందంటే ఎన్ని రోజులు ఎన్ని రోజులు అప్పుడు టెస్ట్ చేసుకున్న రోజు నెల మీద దాటి పది పదిహేను రోజులు అవుతుంది కదా.
త్రీ మంత్స్ పదిహేను.
అప్పుడే వెంటనే అంతా మురిసిపోవద్దు, ఏమైతే తెలియదు, మధ్యలో ఒక మూడు నెలలు నాలుగు నెలలు నిండితే అప్పుడు కన్ఫర్మ్ అని ఫిక్స్ కావాలి, చెప్పకూర్రా ఎందుకైనా మంచిదే, కాలేదని చెప్పారు. తర్వాత త్రీ మంత్స్ అయిపోయినాక కూడా చెప్పచ్చుగా అని అన్నది. సో అందుకని మేమైతే ఆలోచించి అది కూడా కరెక్ట్ విషయమే, ఏమైతే తెలియదని. సో మేము అప్పుడు ప్రెగ్నెంట్ అయినా కూడా కాలేదని చూపించిన వల్ల ప్రెగ్నెంట్ అయినా కూడా కాలేదని చూపించిన వల్ల దానికి మాత్రం సారీ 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 చాలా అంటే చాలా మిమ్మల్ని మీరు మమ్మల్ని నమ్మిరు, కానీ మీకు చెప్పలేమన్నమాట. ఎందుకంటే ఏమైతుందో తెలియదు కదా, మళ్ళీ మళ్ళీ ఏమవుతుంది చెప్తే ఎందుకని నాకైతే బాగా జలుబైంది. ఆ విషయంలో అయితే చెప్పినందుకు సారీ. ఇప్పుడు ఏమైందంటే జాను అప్పుడు అప్పటి నుంచి కొంచెం అప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి వీక్ అయింది. ఇక తినలేదు చేయలేదు కాబట్టి వీక్ అయింది. ఏమైందేమో తెలియదు కానీ
హ్మ్.
చెప్పేసి
ఏమైందో ఏమో తెలదు గానీ త్రీ మంత్స్ వరకు మంచిగానే ఉండే. పాప గూడా ఆ!
త్రీ మంత్స్ రాలేదు కానీ టూ మంత్స్ ఇట్లా పడ్డాయి. ఇక అంటే నడుతుంది అన్నట్టు ఇక
అంతా ఓకే అయింది.
కొంచెం గట్టిగా
అంతా ఓకే అయింది. సబ్‌స్క్రైబర్స్‌కి చెప్పొచ్చు అనుకున్న టైంకి ఏమైందో ఏమో తెలదు గానీ సడెన్‌గా కడుపు నొప్పి బాగా లేసింది. అండ్ పీరియడ్ అయితే వచ్చేసిందనమాట. పీరియడ్ అయితే వచ్చేసిందనమాట. ఎందుకిట్లా అయింది? మళ్ళా ఏం అర్థం కాలే అప్పుడు. ఎందుకంటే ఆహ్, పీరియడ్ అయితుంది. ప్లస్ స్టమక్ పెయిన్ బాగా వస్తుంది. అప్పుడు మస్తు ఘోరం అయిపోయినా నేనైతే. ఆహ్, పెయిన్ ఇంకా తట్టుకోలేకపోతున్నాం. ఎందుకిట్లా అయింది? ఎందుకిట్లా అయింది అని.
అట్లా అవడం వల్ల ఏమైందంటే మా అమ్మ కూడా చెప్పినాం గిట్ల గిట్ల అయింది సంగతి అని చెప్తే మా అమ్మ చూసి షాక్ అయింది. గిట్ల ఎందుకు అయింది మరి, ఏమైనా తిన్నారా, ఏమైనా చేసిర్రా, ఏమైనా డ్యాన్సులు గీన్సులు దుంకిర్రా, ఏమైనా చేసిర్రా అంటే
ఆ! ఏ అంటే నేనుండి సాగర్‌కి తెలది. ఆహ్, మా చిట్టి తెలుసు కదా! చిట్టితోని
ఏమో అది తిన్ ఇక దాని వలన కాదు తెలియదు కానీ దాని ఇక దానికంటే ఒక టూ డేస్ త్రీ డేస్ ముందు ఏంది పైనాపిల్ తీసుకొచ్చిన, మంచిగా ఉంది, కొంచెం టేస్ట్ ఉంది, చక్కెర చక్కెర లెక్క ఉన్నది, అది తిన్నామన్నట్టు బాగా.
తెలదు గానీ నాకు అది తీసుకొచ్చిండు. ఆ!
దానివల్ల ఏమైందో తెలియదు, నేనైతే దానివల్ల అనుకుంటున్నాము కానీ దానివల్ల కాదో తెలియదు. ఇక పైనాపిల్ బాగా తిన్నది, దాదాపుగా ఒక హాఫ్ కేజీ వరకు అయితే తిన్నావా?
తిన్న కావచ్చు.
తిన్నది. అమ్మకి ఇట్లా గిట్ల సంగతి చెప్పినాం అంటే ఎందుకు తిన్నారా, ఎందుకు చేసిర్రా, అది తినచ్చా, తినరాదేమో, తినకపోతే ఏమైంది, ఆయన అయ్యేదాకా చూసుకుంటే ఏమైంది అని అన్నది. ఇక ఎందుకైనా మంచిది ఇక ఏం చేయలేకపోయినాము. ఇక చెప్తామనుకున్నాం త్రీ మంత్స్ పడ్డాక చెప్తామనుకున్నాం. చెప్పే లోపే ఆ జానికైతే అబార్షన్ అయిపోయింది అన్నమాట, అబార్షన్ అయిపోయింది అన్నమాట. ఇక అమ్మాయి ఎందుకు బాధపడుతున్నారా, మాకు నీకు మీకు ఏమైనా మెంటల్, ఎందుకు బాధపడుతున్నారు, ముంగట ముంగట మంచి రోజులు ఉన్నాయి, మంచిగా చేసుకోవచ్చు.
అండ్ మళ్ళా చిన్న పిల్ల ఉంది కదా!
అయితే ఏమైందంటే పాపకు ఫోర్ ఫైవ్ మంత్సే కదా, గింత చిన్న పిల్ల అప్పుడు ఇక మనం కాదనుకోవద్దు, అయిందంటే కాదనొద్దు. ఇక అది ఇచ్చుకొని అదే పోయింది కాబట్టి మన మంచి కొరకే అనుకోవాలి, అంటే మన మంచి కొరకే అనుకోవాలి, ఎందుకైనా మంచిదే అని అమ్మాయి చెప్పింది అన్నమాట. మేము కూడా అనుకున్నాము నిజమే, పాప చిన్న పాప కదా, మళ్ళీ చిన్న పాప మళ్ళీ కడుపులో ఉంటే జాను కొంచెం అవస్థ అవుతుంది, ఇక అంతా భరోసా మొత్తం దీని మీద పడుతుందని. సో పోయిందే మంచిది అనుకున్నాం. ఇక జాన్ అయితే ప్రెగ్నెంట్ కాదన్నమాట, ప్రెగ్నెంట్ కాదన్నమాట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ప్రెగ్నెంటే కానీ ఇప్పుడు కాదు, ప్రెగ్నెంటే కానీ ఇప్పుడు కాదు, పోయింది పోయింది.
అబార్షన్ అయిపోయింది అన్నమాట ఆ విషయంలో. ఇక జాను అందుకే బక్క అయిపోయింది ఆ మూడు నెలలు. ఇప్పుడే కొంచెం కొంచెం ఇగురు పెడుతుంది అన్నమాట, కొంచెం కొంచెం ఇగురు పెడుతుంది అన్నమాట. చాలామంది అట్లా అనడం వల్ల చెప్పేసిన నేను, చెప్పాను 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 అనుకున్నా. బ్రో జాను ఏదైనా ప్రెగ్నెంటా ప్రెగ్నెంటా చెప్పురి, బక్క అవుతుంది కదా చెప్పురి అని అంటే మీ కొరకైతే చెప్పేసిన. బట్ ఇంకో విషయం ఏంటంటే
చెప్పరా చెప్పు.
ఇప్పుడు మా పాపకు దగ్గర దగ్గర ఎయిట్ మంత్స్ సెవెన్ మంత్స్ దాటినాయి, నిండినాయిగా సెవెన్ మంత్స్ నుండి ఎయిట్ మంత్స్ రన్నింగ్ అవుతున్నాయి అన్నమాట.
స్టార్ట్ మొన్ననే.
ఏమైందో తెలియదు తెలియదు కానీ ప్రెగ్నెంటా కాదని తెలియదు కానీ ప్రెగ్నెంటా కాదని తెలియదు కానీ
వామిటింగ్స్ అయితే వామిటింగ్స్ అవుతున్నాయి, మళ్ళీ ఫీవర్ వస్తుంది, ఏం తిన్నా వామిటింగ్ వస్తుంది, ఏం పడట్లేదు.
ఏం తిన్నా వామిటింగ్స్ వస్తున్నాయి.
ఇగో ఇప్పటికి మస్తు ఆకలి అవుతుంది, బాగా తినాలనిపిస్తుంది కానీ అంత వామిటింగ్స్ అవుతున్నాయి, ఏం చేయాలో తెలియట్లే ఇక.
అంటే అమ్మకి చెప్పినాం, అమ్మకి ఇట్లా మళ్ళీ తిన్నాక వామిటింగ్స్ అవుతున్నాయి అంటే ఓర్ని అవ్వ మళ్ళగిన ప్రెగ్నెంట్ ఏందిరా అలాగిన ప్రెగ్నెంట్ ఏందిరా అని అంటుంది. ఏమో తెలియదు, ఇక వినాయకులు ఉన్నాయి కాబట్టి మేమైతే టెస్ట్ చేసుకుంటలేము, టెస్ట్ చేసుకుంటాం.
ఏ నాకు తెలిసి ప్రెగ్నెంట్ కాదు కానీ ప్రెగ్నెంట్ కాదు కానీ ఇప్పుడు అందరికీ జ్వరాలు వస్తున్నాయి, దానివల్లనే కావచ్చు ఇక నేనైతే అట్లా అనుకుంటున్నా.
నా అంటే ఫీవర్ అంటే ఓకే, బట్ ఏంటిది వామిటింగ్స్, అన్నం తిన్నా అన్ స్మెల్ కూడా పడతలేదా అన్ స్మెల్ కూడా పడతలేదా
వామిటింగ్స్ అవుతున్నాయి, మళ్ళీ ఏం స్మెల్ పడతలే, జెండు బామ్ స్మెల్ కూడా నాకు వస్తలే, ఆ జెండు బామ్ పెట్టుకునే ఇందాక.
జలుబు అయింది, స్మెల్ ఏడ పడుతుంది నీకు?
అదే
ఏం తిన్నా వామిటింగ్స్ చేసుకుంది. పొద్దున ఇడ్లీ తెచ్చిన ఇడ్లీ కూడా వామిటింగ్ చేసుకుంది. నిన్న పులిహోర తిన్న పులిహోర వామిటింగ్ చేసుకున్నది. తర్వాత గారెలు తిన్నది, <laughs> గారెలు కూడా వామిటింగ్ చేసుకున్నది. ఏందో ఏమో. ఒకవేళ ప్రెగ్నె ఇప్పుడు కూడా ప్రెగ్నెంట్ టెస్ట్ అయితే చేసుకోమంటుంది మా అమ్మ, కానీ ఒక ఇప్పుడిప్పుడే కదా సిమ్టమ్స్ ఏర్పడుతున్నాయి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఒక ఎయిట్ డేస్ వరకు అయితే ఆగుర్రి, ఆగిన తర్వాత టెస్ట్ చేసుకోర్రి, అప్పుడు కాదా అవునా అనేది క్లారిటీగా ఏర్పడుతుంది. ఇప్పుడిప్పుడే వేసుకున్నామంటే సరిగ్గా ఏర్పడది. ఒక ఎయిట్ డేస్ అయితే ఆగుర్రి, ఆగి చేసుకోర్రి అని అంటుంది. సో మేమైతే ఆ టెస్ట్ చేసుకుంటామని అనుకుంటున్నాం. మళ్ళీ ఎందుకంటే అట్లా ఎందుకు అనుకుంటున్నామంటే తనకు ఏంటిది డేట్ దాటిపోయింది.
మళ్ళీ హెల్త్ బాగాలేదు, డేట్ దాటిపోయింది మొన్న.
డేట్ దాటిపోవడం వల్ల ఈ వామిటింగ్స్ వల్ల అట్లా అనిపిస్తుంది. అందుకే జానుకి హెల్త్ కరెక్ట్ ఉండ ఉండలేకపోవడం వల్ల మినిస్టార్ ఎంటర్టైన్మెంట్లో వీడియోస్ తీయలేకపోతుంది అన్నమాట.
వీడియో మళ్ళా మా ఛానల్లో కూడా వీడియో సరిగా పెడతలేము.
మా ఛానల్లో కూడా వీడియోస్ సరిగ్గా పెడతలేము, ఎందుకంటే తనకి హెల్త్ బాగుంటలేదు. తన హెల్త్ బాగుంటే తర్వాత తర్వాత ఎన్ని వీడియోస్ అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకి హెల్త్ బాగాలి అని బాగా కావాలని అనుకొని సరిగ్గా అయితే వీడియోలు తీస్తలేము. ఇప్పుడైతే కొంచెం కొంచెం క్యూర్ అవుతుంది, కానీ మళ్ళీ అట్లా ఉంటుంది. ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు డల్ ఉంటుంది, ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు డల్ ఉంటుంది. మినిస్టర్ ఎంటర్టైన్మెంట్లో అయితే వీడియోలు అయితే సరిగ్గా తీయలేకపోతున్నాం. ఇక దాని గురించి అయితే ఏమనుకోకండి. ఈ జానికి హెల్త్ మంచిగా అయినాక కన్ఫామ్గా తీస్తాం, ఓకేనా? ఇప్పుడైతే మీకు చెప్పే చెప్పిన విషయం చెప్పాల్సిన విషయం అయితే చెప్పేసిన. అంటే ఎవరికి చెప్పమనుకున్నాము, ఇక తెలిసిపోయింది కదా, అందరు తెలిసిపోయినాక మళ్ళీ మన ఫ్యామిలీకి కూడా తెలియకపోతే ఏమనుకుంటారని చెప్పినాం. ఏమనుకోకండి, సారీ చెప్పనందుకు. అంటే మా అమ్మ అట్లా చెప్పడం చెప్పడం వల్లనే అట్లా ఏమంటారు ఇక, అంటే తొందరపడద్దు, ఏదైనా కొద్దిగా టైం తీసుకోవాలి అని అనుకున్నా అనుకున్నాం. ఇక తీసుకుందాం. తీసుకున్న కాడికన్నా కరెక్ట్ జరగలేదు, కాడికన్నా కరెక్ట్ జరగలేదు.
అంతే, దేవుని దయ, దేవుని బా
ఇక అంటే ఫోర్ మంత్స్ అవుతుంది కదా, మళ్ళీ ప్రెగ్నెంట్ అయితే ప్రాబ్లం అవుతుంది. కానీ ఇక ఏం చెప్పలేము, ఇక దేవుడికి ఇట్లా మాకు ఫేవర్ చేసిండేమో. ఇదైతే జాన్ అయితే ప్రెగ్నెంట్ కాదు, కానీ ఇప్పుడు ప్రెగ్నెంట్ అని అనిపిస్తుంది. ప్రెగ్నెంట్ కాదు కానీ ఇప్పుడు ప్రెగ్నెంట్ అని అనిపిస్తుంది. కానీ టెస్ట్ చేసుకున్నాం, టెస్ట్ చేసుకున్నాక ఏం వెళ్తుందో అది చెప్తామన్నమాట. ఇప్పుడైతే ఏం కాదు, ఎందుకంటే పాపకి ఎయిట్ మంత్స్ అవుతున్నాయి కాబట్టి అప్పటి వరకు ఆ డెలివరీ టైం పాపకు సంవత్సరంన్నర, సంవత్సరం రెండు సంవత్సరం అయితే సంవత్సరం ఎనిమిది నెలలు ఏడు నెలలు ఇట్లా అవుతాయి, ఓకేనా? ఆ టెస్ట్ కూడా చేసుకుంటాం, ఇప్పుడు చేసుకోము. ఈ గణపతి నిమజ్జనం అయిపోయినాక చేసుకుంటాం. వీటికి మూడు రోజులు అవుతుంది కదా గణపతిని తెచ్చుకొచ్చి, సో అందుకనే గణపతి నిమజ్జనం అయిపోయినాక టెస్ట్ చేసుకుంటాం.
చేసుకుంటా.
అంతేనా? ఇంకా చెప్పాల్సి ఉంటుందా?
ఏం లేదు,
అంతే.
అంతే. కానీ మా వీడియోస్ పోతలేవు, అదొక చిన్న బాధ ఉంది. మీరు మంచి కాదు, వాళ్ళు అట్లా అని కాదు, ఏ వీడియో పెట్టినా అప్పుడు మా మంచిగా చూస్తుండే.
మనం మంచి మంచి వీడియోస్ తీస్తే వాళ్ళు సపోర్ట్ చేయకుండా ఎందుకుంటారు, కానీ
ఇప్పుడేమో అసలు వీడియోస్ పోతలేవు, వీడియోస్ మీద ఇంట్రెస్ట్ కూడా వస్తలేదు. ఎందుకంటే వీడియోస్ పోతలేవుగా, ఏం వీడియోస్ తీస్తాం అన్న థాట్ వస్తుంది. మీరు మంచిగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కూడా సపోర్ట్ చేస్తే హ్యాపీ ఉంటుంది.
సపోర్ట్ చేస్తే మాకు కూడా కొంచెం హ్యాపీ ఉంటుంది అని అనిపిస్తుంది.
ఎందుకంటే మన ఫ్యామిలీ ఉంది కదా, ఎందుకు భయం అన్నట్టు.
కానీ ఇప్పుడేమనుకుంటున్నా అంటే మా ఫ్యామిలీ కానీ ఇప్పుడు ప్రెగ్నెంట్ గిట్లా అయితే ఫస్ట్ అయితే కూతురు పుట్టిందిగా, ఫస్ట్ ఇంటికి మహాలక్ష్మి రావాలి. కానీ సెకండ్ టైం అయినా కొడుకు పుట్టాలని అనుకుంటున్నాము, కొడుకు పుట్టాలని అనుకుంటున్నాము. కానీ మన దగ్గర ఏం లేదు కదా, దేవుని దేవుని దగ్గర
ఇప్పుడు నేనై ఇప్పుడు ఏమనుకుంటలేం, కూతురు పుట్టాలి కొడుకు పుట్టాలి అన్న హోప్స్ అన్నీ పోయినాయి అనమాట. ఎవరు పుట్టినా మన పిల్లలే.
ఎవరు పుట్టినా మంచిదే. కానీ నాకైతే మా మామయ్య విషయంలో మా విషయంలో అయినా కూడా కొడుకు పుడితే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. కానీ ఏదైనా ఓకే, అంత దేవుని పైన భారం వేసినాం.
ఏమో
ఓకే, అంత దేవుని పైన భారం వేసినాం. ఇక టెస్ట్ అయితే చేసుకుంటాం గణపతి నిమజ్జనం అయిపోయినాక. ఒకవేళ వీడియో పెట్టాలని పెట్టుర్రి అని అనుకుంటే పెడతాం, మీరు కామెంట్ చేయండి, ఓకేనా.
కామెంట్ చేయండి.